నువ్వు పైసలు కట్టాలి. నువ్వు ప్లాంట్ కడితే నీకు దీనిలో thirty percent forty percent commission ఉన్నది కదా, అందుకే బూస్టప్ చేసిండ్రు, ప్లాంట్లు కడతామంటున్నారు. ఇప్పుడు ఎన్టీపీసీ ఇంకా తొందరగా వస్తుంది కరెంటు. నువ్వు ఇప్పుడు ఆల్ లేదు సూలు లేదు, నువ్వు కట్టాలంటే ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది. ఎన్టీపీసీ తయారున్నది ఏడాది లోపల ఇస్తా అంటుండు. తయారున్న కరెంటు, తక్కువ ధరకు వచ్చే కరెంటు, పెట్టుబడి లేకుండా వచ్చే కరెంటు వద్దంటావు. ఐదేళ్ల తర్వాత వచ్చే కరెంటు, ఎక్కువ ధరకు వచ్చే కరెంటు, పెట్టుబడి పెట్టే కరెంటు ముద్దంటావు. ఇది ఎక్కడి పద్ధతి? ఎవరి కోసము? నువ్వు చేసే తప్పుల వల్ల ఈ రాష్ట్ర ప్రజల మీద ఎనభై రెండు వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. ఈ ఎనభై రెండు వేల కోట్ల భారం ఎందుకు ఈ రాష్ట్ర ప్రజలు విద్యుత్ బిల్లుల రూపంలో చెల్లించాలి? రేపు కరెంటు బిల్లులు పెరుగుతాయి కదా, ఈ బిల్లులన్నీ ప్రజలు కదా కట్టాల్సింది. ఆ ప్రజలకు నష్టం జరుగుతుంటే ఆ ప్రజలకు రేపు బిల్లులు పెరుగుతాయని చెప్పి ఈ స్కామ్ను బీఆర్ఎస్ పార్టీ బయటపెట్టింది. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ రేపు ప్రజల మీద భారం పడొద్దని ప్రశ్నిస్తూ ఉంది. ఇకపోతే ప్లాంట్లు, అరే మీరు బొగ్గు లేని చోట ప్లాంట్లు పెట్టిండ్రు అని మా మీద ఆరోపణలు చేస్తున్నారు. సరే, మేము ఎందుకు పెట్టినామో తప్పకుండా నేను సమాధానం చెప్తా. ఇవాళ అసలు ఈ ప్లాంట్లు బొగ్గు లేని చోట పెట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా. ఏ బొగ్గున్నదని విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ కట్టింది కాంగ్రెస్ పార్టీ? ఏ బొగ్గున్నదని రాయలసీమ థర్మల్ పవర్ స్టేషన్ కట్టింది కాంగ్రెస్ పార్టీ? ఏ బొగ్గున్నదని కృష్ణపట్నంలో థర్మల్ పవర్ స్టేషన్ కట్టింది కాంగ్రెస్ పార్టీ? ఎలా R T P P Rayalaseema thermal power station పన్నెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. మరి ఆడ ఏ బొగ్గున్నదని కట్టిండ్రు ఆనాడు కాంగ్రెస్ పార్టీ? విజయవాడలో ఏముందని కట్టిండ్రు? కృష్ణపట్నంలో బొగ్గు ఉందని కట్టిండ్రా? మీరు మాట్లాడేటప్పుడు మీ గత చరిత్ర చూసుకొని మాట్లాడండి. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక బ్యాలెన్స్ ఉండాలి. రేపు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, భూకంపాలు వచ్చినా అన్ని థర్మల్ స్టేషన్స్ ఒక దగ్గర ఉన్నాయనుకో, ఏదైనా తేడా వస్తే రాష్ట్రం మొత్తం అంధకారం కాదా? ఒక బ్యాలెన్స్ ఉండాలి అని ఆలోచించింది. ముఖ్యంగా fly ash is a big issue. Fly ash consumption లేకపోతే అది పెద్ద ఎన్విరాన్మెంటల్ ఇష్యూగా మారుతుంది. ఫ్లై యాష్ని ఎవరు కన్జంప్షన్ ఎవరు వాడతారు? సిమెంట్ ఫ్యాక్టరీలు వాడతాయి. దామరచర్ల దగ్గర దాదాపు ముప్పై సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు వంద శాతం ఈ ఫ్లై యాష్ను మేము వాడుకు.